పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. బీఆర్ఎస్ ఎప్పుడు ప్ర‌తిప‌క్ష పాత్ర పోషిస్తుందో, తామింకా ప్ర‌తిప‌క్ష నేత పాత్ర పోషించడం లేదని కొద్ది రోజుల క్రితం ఆ పార్టీ కీలక నేత మాజీ మంత్రి జగదీష్ రెడ్డి స్వయంగా చెప్పారు. ఆ మాట చెప్తున్నప్పుడు ఆయనలో ఒకింత నిరాశ కనిపించింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. కానీ బీఆర్ఎస్ చెప్తుందేంటో చేస్తుందేంటో అన్నది కూడా ఆయనకు తెలుసు. అందుకే ఆయనే స్వయంగా తాము ప్ర‌తిప‌క్ష పాత్ర సరిగ్గా పోషించడం లేదని ఓపెన్గానే చెప్పేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా వైఫల్యాలున్నాయి. ఆ పార్టీలోని అంతర్గతంగా చాలా సమస్యలున్నాయి. మరోవైపు ఈ సమస్యలతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరిగ్గా పాలన మీద కాన్సన్ట్రేషన్ చేయడం లేదంటున్నారు. ఇటు బీఆర్ఎస్ కూడా కుటుంబ అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. అందుకే అటు ప్రభుత్వంపై పోరాడలేక ఇటు తనకు తెలిసిన రాజకీయమే చేసుకుంటూ అధికారంలోకి వచ్చేస్తామని కలలు కంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా సమస్యలున్నాయి. యూరియా నుంచి స్థానిక ఎన్నికల వరకు అన్ని సమస్యలే. ప్రభుత్వంలో మంత్రుల మధ్య సమన్వయం లేకపోవడంతో పాటు ఎవరు ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు. పాలన మందగించింది. ఫలితంగా సమస్యలు పెరిగిపోతున్నాయి. ప్రజలకు చాలా ఇబ్బందులున్నాయి. వారి కోసం పోరాటం చేసేవారే ఇప్పుడు తెలంగాణలో ఎవరూ కనబడడం లేదు. గద్వాల్ కేటీఆర్ సభ పెట్టాడు. తమ పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరడంతో ఆయనపై యుద్ధం చేసినందుకే ఈ సభ పెట్టాలే తప్ప ప్రజాకోణం అక్కడ ఎక్కడా ఎవరికి కనపడడం లేదు. ఇక ప్రతిపక్షంలో ఉండడం, ఇటు కుటుంబ గొడవలు, కవిత సస్పెన్షన్ తర్వాత పార్టీ అధినేత కేసీఆర్కు పూర్తిగా విరక్తి పుట్టినట్లుగా కనిపిస్తుంది. వరంగల్ బహిరంగ సభ తర్వాత యాక్టివ్ అవుతారని అనుకున్నా కూడా ఆయనలో మార్పు రాలేదు. పార్టీ పరిస్థితి ఎంత మాత్రం మారలేదు. ఇప్పుడు కేసీఆర్ పూర్తిగా కేటీఆర్కు బాధ్యతలు అప్పగించి వ్యవసాయం చేసుకుంటున్నారు. మరి బీఆర్ఎస్ ఎప్పుడు ప్ర‌తిప‌క్ష పాత్ర పోషిస్తుందో అప్పుడే మళ్ళీ ఆ పార్టీ పట్ల తెలంగాణ ప్రజల్లో సానుకూలత మొదలవుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.